నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ అంటే 60 అంతకంటే ఎక్కువ వయసున్న వృద్ధ తల్లిదండ్రులు భారతదేశంలో ఉంటున్నారు. వాళ్ళ పిల్లలు విదేశాల్లోకి వెళ్ళిపోతున్నారు. విదేశాల్లో పిల్లలు సెటిల్ అవుతున్నారు. ఏదో చుట్టపు చూపుగా భారతదేశం వచ్చి తల్లిదండ్రిని ఏదో ఒక వారమో 10 రోజులో నెలల్లో చూసి వెళ్ళిపోతున్నారు. పోనీ తల్లిదండ్రులు విదేశాల్లో పిల్లలతో ఉండగలుగుతారా అంటే ఒక గంట కూడా ఉండలేరు. అక్కడ మనము ఏది టైం పాస్ కాదు. పిల్లలేమో పొద్దున్నే ఉద్యోగంకి వెళ్ళిపోతారు, రాత్రి వస్తారు. మనకు అక్కడ తెలుగు మాట్లాడే వాళ్ళు ఉండరు. మార్కెట్కి వెళ్ళాలంటే కార్లు డ్రైవ్ చేయాలి, కార్ డ్రైవ్ చేయడానికి రాదు. పోనీ బస్సులో వెళ్దామా అంటే లాంగ్వేజ్ ప్రాబ్లము. ఆ పరిస్థితిలో ఏం చేయాలి? ఇక్కడున్న స్థిరాస్తులు వీటిని కాపాడుకోవడానికి, ఈ స్థిరాస్తులను కాపాడుకోవడానికి ఫ్యామిలీ ట్రస్ట్ ఒకటి రిజిస్టర్ చేస్తే చిక్కులు లేకుండా ఉంటాయి. తమకున్న స్థిరాస్తులని తమ ఇంటి పేరు మీదనో లేకపోతే తమ పేరు మీదనో ఇట్లా ట్రస్ట్ రిజిస్టర్ చేస్తే ఇవి అన్యాక్రాంతం కావు, గొడవలు రావు, సేఫ్ అవుతాయి, హ్యాపీగా ఉంటారు. ఎవరిని ఇట్లా మనము బ్లేమ్ చేసే అవసరం లేదు. కాబట్టి నా రిక్వెస్టు, ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఇండియాలో ఉంటారో, ఆస్తులు స్థిరాస్తులు ఉంటాయో, పిల్లలు విదేశాల్లో సెటిల్ అవుతారో, ఆ సీనియర్ సిటిజన్స్ ఈ స్థిరాస్తులు అన్యక్రాంతం కాకుండా చిక్కుల్లో పడకుండా ఫ్యామిలీ ట్రస్ట్ రిజిస్టర్ చేసుకుంటే బాగుంటుంది, సేఫ్ అవుతుంది, మెంటల్ పీస్ ఉంటుంది, అన్యక్రాంతం కావు అని అందరూ అనుకుంటున్నారు. Thank you.